In audio.
అండి, welcome back to Varu Miracle. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ, మీరు atukulaupma ఎన్నోసార్లు తినే ఉంటారు. ప్రతి చోట ఎక్కడో చోట మనం తినే ఉంటాము. ఈరోజు మన ఛానల్లో నేను అటుకుల ఉప్మాను ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. అందుకోసం మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ. ముందుగా అయితే నేను చిన్న కప్పుతో ఒక 2 కప్పులు అటుకులు నానబెట్టి పెట్టేసుకున్నాను. తర్వాత దీనికి కావలసిన పదార్థాలు కొద్దిగా కరివేపాకు, పల్లీలు పీనట్స్, కొంచెం ఒక 10-15 జీడిపప్పులు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఆవాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఉల్లిపాయ ముక్కలు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి వీడియోకి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఇందులోకి పల్లీలు, వీటిని పక్కన తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, ఆవాలు, కరివేపాకు, అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు. ఇవన్నీ మీడియం ఫ్లేమ్ మీద వేపుకుందాము. రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు. ఇంకోసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం నానబెట్టి నీళ్ళు వంపేసి పెట్టుకున్న అటుకులు వేసేసుకుందాం. మొత్తం అంతా ఒకసారి మొత్తం కలిపేసుకుందాం.
మొత్తం అంతా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పక్కన తీసి పెట్టుకున్న పల్లీలు అనేద్దాం పైన. అప్పుడే ఇవి కొంచెం గట్టిగా పంటి కిందికి పడితే బాగుంటాయి. అలాగే చివర్లో సన్నగా దరుకున్న కొత్తిమీరను వేసేద్దాం. ఇదంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా చాలా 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 బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ అది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So until then bye, thanks for watching.